హాయ్ హలో అండి, welcome to my channel Gnanavika Collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూడండి, మంచి మార్ష్మెలో జార్జెట్ శారీస్ వచ్చాయి. స్టాక్ అయితే అదిరిపోయింది, ఆసమ్ లుక్ ఉంది శారీ అయితే. ఇదిగోండి, మంచి క్లాసీ లుక్ ఉన్నాయి, చాలా స్మూత్ అండ్ షైన్ ఉన్నాయి. మీరైతే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి పళ్ళు పార్ట్ చూడండి, ఇలా వస్తుంది పళ్ళు పార్ట్. పై వైపు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, కింద వైపు బార్డర్ కంచి వివింగ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది కింద వైపు బార్డర్. ఇది గ్రే కలర్, గ్రే కలర్ కి purple colour, lemon yellow colour highlight చేశారు. ఒకే శారీలో త్రీ త్రీ వేరియేషన్స్ అయితే వచ్చాయి. ఎలా అంటే చెప్తాను. ఫస్ట్ మార్ష్మెలో జార్జెట్ ఒకటి, ఇంకోటేమో మార్ష్మిలోలోనే బ్రాసో మిక్స్ అయ్యింది. ఇదిగోండి సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది, బ్రాసో మిక్స్ అయ్యింది. ఇంకొకటి వచ్చేసి డిజిటల్. మూడు మూడు వేరియేషన్స్ ఇందులో మిక్స్ అయ్యి ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇంత డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటేనే బాగుంటుంది, కాబట్టి ప్లెయినే ఇదే వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి శారీ వచ్చేసి. మార్ష్మెలో జార్జెట్ అంటే ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ అమ్మాలి, కానీ మన పేజ్లో only seven double nine free shipping. Seven double నైన్కే మనం సేల్ చేస్తున్నాము. కావాల్సిన వారు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్. కావాల్సిన వారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven two zero seven four eight nine double six zero. Gnanavika Collections. కావాల్సిన వారు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మనకు ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుస్తాయి. మంచి మంచి కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పర్చేజ్ చేసి చేసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చూపిస్తాను. దేనికి అదే ఉందండి, ఏ కలర్ ఆ కలరే ఉంది. ఇదిగోండి మంచి లెమన్ ఎల్లో కలర్, అసలు ఎంత బాగుందో. హల్దీ ఫంక్షన్స్ కి అయితే అద్దరిపోద్ది ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి మంచి డిజిటల్ శారీ, అసలు ఎంత బాగుందో చూడండి. దీనికి గ్రీన్ హైలైట్ చేశారు, కింద బార్డర్ వచ్చేసి brown colour, light brown colour. ఇది లైట్ బ్రౌన్ కలర్, ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది శారీ వచ్చేసి. Only seven double nine free shipping. ఇదిగోండి శారీ వేర్ చేసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇంకో కలర్ వచ్చేసి టమాటా పింక్ కలర్. ఇది టమాటా పింక్ కలర్, చాలా బాగుంది కలర్ కూడా. అసలు మంచి డిజైన్ అండి, చాలా డిజైన్ వేర్ శారీ. అసలు ఎంత బాగుందో డిజైనర్. దీనికి వైన్ కలర్ ఇచ్చా, ఆనియన్ పింక్ కి వైన్ మిక్స్డ్ కలర్. ఇదిగోండి, మంచి టమాటా పింక్ కలర్. ఇది ఎంత బాగుందో శారీ, అసలు చాలా బాగుందండి. మంచి light weight body hug material. కావాల్సిన వారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. రేపు లైవ్ లో అయితే పెడతాను. లైవ్ కూడా మరి రేపు ట్వెల్త్ ట్వెల్వ్ థర్టీకి పెడతాను, లైవ్ లో చూపిస్తాను. కావాల్సిన వారు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ కి అయితే అందరూ అటెండ్ అవ్వండి. Seven double nine free shipping. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. అసలు ఎంత బాగుందోనండి గ్రీన్ కలర్, చాలా బాగుంది ఇది. మెహందీ గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఇదైతే onion pink, navy blue, green, bottle green, అన్ని వేరియేషన్స్ వచ్చినాయి ఇందులో, అన్ని కలర్స్ వచ్చినాయి. మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది సేమ్. చాలా బాగుంది శారీ. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంది, మంచి యూనిక్ డిజైన్ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కి, పార్టీస్ కి కట్టుకొని వెళ్తే, బర్త్డే ఫంక్షన్స్ కాటికి అసలు అద్దరిపోద్ది శారీ. చాలా బాగుంది. Seven double nine free shipping. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ ఇది. ఇదిగోండి, మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది. ఆరెంజ్ కి ఇది ఏం కలర్ అంటే గ్రే కలరే, కొంచెం డార్క్ గ్రే, అదే కరెక్టే అంటారు కదా ఆ కలర్, ఆ కలర్ వచ్చింది. చాలా బాగుంది. ఇదిగోండి, మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది శారీ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven double nine free shipping. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్.
ప్యారెట్ గ్రీన్ కలర్ కి కింద బాటిల్ గ్రీన్ ఇచ్చారు. ప్యారెట్ గ్రీన్ కలర్ కి రెయిన్బో శారీస్ అండి ఇవి. ప్యారెట్ గ్రీన్ కలర్ కి కింద బాటిల్ గ్రీన్ ఇచ్చారు. వేరియేషన్ అయితే కరెక్ట్ గా వీడియోలో ఏ కలర్ ఉందో ఆ కలరే క్యాప్చర్ అవుతుంది. ఇదిగోండి, చాలా బాగుంది శారీ ఇదైతే. ప్యారెట్ గ్రీన్ కి bottle green colour, seven double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫటాఫటా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, న్యూ కలెక్షన్, దివాళీ ఆఫర్. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్. ఇది వచ్చేసి green peacock blue colour combination అసలు అదిరిపోయింది. నెమలి పింఛం కలర్ ఇది, పికాక్ బ్లూ కలర్ అసలు చాలా బాగుంది. ఇదిగోండి గ్రీను పికాక్ బ్లూ రెండు వేరియేషన్స్ చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో. Seven double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అనేక కలెక్షన్స్ మన పేజ్లో థౌజండ్ త్రీ శారీస్ కూడా ఉన్నాయి, థౌజండ్ టూ శారీస్ కూడా ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉన్నాయి. రేపు మార్నింగ్ ట్వెల్వ్ థర్టీకి లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జాయిన్ అయ్యి ఆర్డర్ చేసుకోండి. అలాగే మరి డైలీ ఇంకా లైవ్ ఉంటుందండి. ఏదో ఒక ఐటము అంటే మనకు పేజ్లో ఇంకా న్యూ కలెక్షన్ వస్తానే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. Thank you for watching. Thank you అండి.